ఈరోజు కడప నగరంలో తాగునీటి సమస్య మీద ఎనిమిది నెలలైంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, వచ్చిన నాటి నుంచే దాని మీద పోరాటం చేస్తూ ఉన్నాము. దాని పరిష్కారం కోసము ఏవేవి పరిస్థితులు ఉన్నాయి, ఏ మార్గాలు ఉన్నాయి, దాని మీద నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నాము. ఈరోజు కడపలో చాలా ప్రాంతాల్లో రెండు రోజులకు, మూడు రోజులకు, నాలుగు రోజులకు కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. దీని మీద అనేక పర్యాయాలు అధికారులతో కానీ, అలాగనే కలెక్టర్తో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్తో కానీ, అలాగనే తాగునీటి విభాగం వాళ్ళతో కానీ అనేక పర్యాయాలు ఈ సమస్య పరిష్కారం గురించి చర్చించడం జరిగింది. అందులో భాగంగా లాస్ట్ జరిగిన రివ్యూ మీటింగ్లో దినం మర్చి దినం కాకుండా ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా ప్రణాళిక గురించి రచించడం జరిగింది. అందులో భాగంగా పన్నెండు డివిజన్లలో ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే విధంగా కార్పొరేషన్ ముందుకు పోయే విధంగా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం ముఖ్యంగా పెన్నల నీళ్లు ఉన్నాయి, అయినా కానీ ఈ సంవత్సరం కూడా మనము ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణం ఇరవై సంవత్సరాల నుంచి ఒకరే ఈ కార్పొరేషన్ని కబ్జా చేసుకొని కూర్చొని కార్పొరేషన్లో ఉన్న తాగునీటి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కబ్జా చేసుకొని ఎక్కడికక్కడ ప్రజలకు ఇబ్బంది పెడుతూ, ప్రజలు ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు సంతోషపడతా ఉండారు. అంతేగాని ఇరవై సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి ఇరవై పది సంవత్సరాల నుంచి ఒకటే వ్యక్తి కార్పొరేషన్ హస్తగతం చేసుకొని ఈ తాగునీటి సమస్యను పరిష్కరించాలని ఒక్క దినము ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉండారు. చాలా మటుకు ఈ యొక్క తాగునీటి విభాగం వాళ్ళ అధికారులను కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ప్రజలకు ఇబ్బందులు కూడా చేస్తున్నారు. ఇది అన్నీ మనం తప్పాలంటే మనము కూడా దీని మీద సీరియస్గా ముందుకు పోవాలన్న ఆలోచనతోనే ప్రతి ఒక్క రోజు తాగునీటి ఇచ్చే విధంగా ఒక ప్రయోగాత్మకంగా కొన్ని డివిజన్లలో ఇప్పుడు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా భాగ్యనగర్, అందులో భాగంగా పన్నెండు డివిజన్లలో ఈ ఇప్పుడు మనము ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే విధంగా ఒక ప్రపోజల్ తయారు చేసుకున్నాము. అందులో భాగంగా పదమూడవ డివిజను, పదకొండవ డివిజను, పదవ డివిజను, పద్నాలుగవ డివిజను, పదహైదవ డివిజను, ఇరవై డివిజన్లో కొంచెం పార్ట్, పదవ డివిజన్లో కొంచెం పార్ట్, ఏడవ డివిజన్లో కొంచెం కొంచెము పార్ట్, ఎనిమిది, తొమ్మిది, పదవ డివిజను, రెండవ డివిజను, ఏడవ డివిజన్, ఎనిమిదవ డివిజన్, అరవై ఇరవై ఆరవ డివిజన్లో కొంత భాగము. ఎందుకంటే ఇవన్నీ కనెక్షన్స్ ఒక పద్ధతిలో అరేంజ్ అయి ఉంటాయి, పైప్ లైన్ కనెక్షన్స్ అన్నీ. సో ఒక పైప్ లైన్ కనెక్షన్స్ వచ్చే దగ్గర మనము దీన్ని ఒక మొదలు పెడితే మిగతా దాంట్లోకి దాన్ని తీసుకుపోయే విధంగా ఉంటుందని చెప్పేసి మూడవ డివిజన్లో కూడా కొంత కొంత భాగము, పదహైదవ డివిజన్లో కొంత భాగము, పదహారవ డివిజన్లో రిమ్స్ దగ్గర ఓన్లీ రిమ్స్ దగ్గర ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా ఒక ప్రణాళిక చేశాము. ఒక పదహైదు రోజులు దీన్ని పరిశీలించాలనుకుంటున్నాం. నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, నీళ్లు రావని ఎక్కువ ఎక్కువ పట్టేసుకొనేసి మరుసటి రోజు నీళ్లు రాగానే ఆ నీళ్లు వంపేయమాకండి. మనకున్న నీటి లభ్యత ఫిక్స్డ్ కాబట్టి మీరు మరుసటి రోజు నీళ్లు రాగానే పట్టిన నీళ్లు డబ్బాలలో, క్యాన్లలో, ట్యాంకులలో పట్టిన నీళ్లు పడేయవద్దండి. దాంట్లో తక్కువైన దాన్ని దాన్ని నింపుకోండి. గమనించండి, రెండు రోజులు మూడు రోజులు ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చాయనుకో, మీకు ఒక రోజుకు నీళ్ళు ఎన్ని అంత అవసరమో అంతే పట్టుకోండి. ఇప్పుడు మనం రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చినా అదే నీళ్ళే ఇస్తాం, మూడు రోజులకు నీళ్ళు ఇచ్చినా అదే నీళ్ళు ఇస్తాం. వీళ్ళు ఎక్కువ పట్టేసుకొని నీళ్లు రాగానే వంపేయడం వల్ల నీటి లభ్యత తక్కువైపోతా ఉంది. కాబట్టి వంపకండి నీళ్లు. ఈ యొక్క మనం కడపకంతా మంచిగా నీళ్ళు ఇచ్చుకోవాలంటే దీంట్లో మేము ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఎంత కష్టపడినా ప్రజలు మాతో భాగంగా వచ్చి మాకంటే ఎక్కువ బాధ్యతగా ప్రజలు ఫీల్ అయితేనే దీంట్లో మనం సక్సెస్ అవుతాం. ఈ విధంగా దశల వారీగా ముందుకెళ్ళి కడపను నీళ్ళ సమస్యలోంచి బయటికి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా మనము ప్రయత్నం చేద్దామని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. కాబట్టి మీరు నీళ్లు కింద ఒలగబోయకండి. నీళ్లు ఒకవేళ మరుసటి రోజు వస్తే ఆ బ్యాలెన్స్ తగ్గిన నీళ్లు పట్టుకొని చూడండి. అట్లా ఒక నాలుగైదు రోజులు చూసినాక మీకు రోజు నీళ్ళు వస్తుంటే మీకు ఎంత అవసరం వస్తుందో అంతే నీళ్ళు పట్టుకోండి. ఈ రోజు నేను వారం నుంచి హైదరాబాద్లో ఉన్నాను, హెల్త్ బాగాలేక. కృష్ణా సర్కిల్ నుంచి మహిళలు ఫోన్ చేసినారు, నీళ్లు రావట్లేదు అక్క అని చెప్పేసి. నేను హైదరాబాద్లో ఉండి కూడా ఫోన్ ఎత్తి కమిషనర్ గారికి ఫోన్ చేసి సదరు ఫోన్ చేసిన వ్యక్తి నెంబర్ పంపించి ఇక్కడ నీళ్లు రావట్లేదంటే కొన్ని వాటర్ పైపులు లీక్ అవుతున్నాయి, దాన్ని రిపేర్ చేస్తున్నట్టు ఇమీడియట్గా ఆ ఏరియాలకి ట్యాంకులు పంపించండి అనే పరిస్థితులు ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ మనం కానీ తెలుగుదేశం ప్రభుత్వం నుంచి పనిచేయడం జరుగుతూ ఉంది. నిన్న దేవుని కడప నుంచి కూడా ఇంకో ఫోన్ వచ్చింది. ఇమ్మీడియట్గా వాళ్ళకి ట్యాంకర్లు అరేంజ్ చేసేసి అప్పటికప్పుడు వాళ్ళకి పని పని చేస్తూ ఉన్నాము. డెఫినెట్గా ప్రతి ఒక్క నిమిషం ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకెళ్తున్నాము. ఏ ఫోన్ కాల్ నేను రిసీవ్ చేసుకున్నా కూడా ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన యాక్షన్ ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులు చెప్పేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా నైంటీ నైన్ పర్సెంట్ పని చేస్తూ ఉన్నాను.